ధనుర్వేదం మన పురాతన భారతదేశంలో వెలుగొందినటువంటి గొప్ప యుద్ధ శాస్త్రం. అటువంటి గొప్ప యుద్ధ శాస్త్రం గురించి నేడు తెలుసుకుందాం. ధనుర్వేదం చాలా పురాతన కాలానికి చెందినది. దీని యొక్క మూలాలు వేదకాలానికి చెందినవి. ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదాలకు ఉపవేదాలు ఉన్నాయి. యజుర్వేదానికి ధనుర్వేదం ఉపవేదంగా ఉన్నది. శివుని నుండి, బ్రహ్మ నుండి, శ్రీ మహావిష్ణువు నుండి వివిధ మహర్షులు వివిధ కాలాలలో ధనుర్వేదాన్ని తెలుసుకున్నారు. అనేక రకాలైన అస్త్ర శస్త్రాలను సాధించారు. వీరిలో పరశురాముడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, వైశంపాయనుడు, భృగువు, ఔశానసుడు వంటి మహర్షులు ఉన్నారు. వీరి నుండి గురుశిష్య పరంపరగా శ్రీరాముడు, భీష్ముడు, ద్రోణాచార్యుడు, అర్జునుడు, కర్ణుడు, అశ్వత్థామ వంటి వీరులు ధనుర్విద్యను అభ్యసించారు. ఆ మహర్షులు నేర్చుకున్న అస్త్ర శస్త్రాలను గురించి వారు రచించిన గ్రంథాలలో లిఖించారు. అందువలననే అనేకమైన పురాతన గ్రంథాలలో ధనుర్వేదం గురించి ప్రస్తావించబడింది. అగ్నిపురాణం, శ్రీ విష్ణు ధర్మోత్తర మహాపురాణం, మహాభారతం, శ్రీరామాయణం, సామ్రాజ్య లక్ష్మీ పీఠిక, శుక్రనీతి, ఈశాన సంహిత, విష్ణు పురాణం, కౌటిల్యుని అర్థశాస్త్రం, వశిష్ఠ ధనుర్వేద సంహిత వంటి ఎన్నో పురాతన గ్రంథాలలో ధనుర్వేదం గురించి ప్రస్తావించబడింది. ఇప్పుడు మనకు లభిస్తున్న గ్రంథాలలో వశిష్ఠ ధనుర్వేద సంహిత ఒకటి. పూర్వం విశ్వామిత్రుడు వశిష్ఠుల వారిని ధనుర్వేదం గురించి తెలుపమని కోరుతాడు. అప్పుడు వశిష్ఠుల వారు విశ్వామిత్రునికి తెలిపినదే వశిష్ఠ ధనుర్వేద సంహిత. వశిష్ఠ ధనుర్వేద సంహిత ప్రారంభంలోనే వశిష్ఠుల వారు ఇలా చెబుతారు: శివుడు పరశురామునికి తెలిపిన ధనుర్వేదాన్ని నీకు తెలియజేస్తాను, శ్రద్ధతో విను విశ్వామిత్ర అని ఆరంభిస్తాడు. ధనుర్వేదం పరశురామునికి శివుని చేత చెప్పబడింది అన్నప్పుడు ఇక్కడ కొన్ని విషయాలను మనం గమనించవలసి ఉన్నది. దశావతారాలలో పరశురాముని అవతారం ఆరవది. వశిష్ఠుడు శ్రీరామునికి గురువు, విశ్వామిత్రుడు కూడా శ్రీరామునికి గురువు. ఈ ఇద్దరు శ్రీరామునికి ధనుర్విద్యను నేర్పించారు. అంటే విశ్వామిత్రుడు వశిష్ఠుల వారి దగ్గర ధనుర్వేదం నేర్చుకున్నది శ్రీరాముడు జన్మించడం కంటే ముందు అని తెలుస్తుంది. ఈ ప్రకారం శ్రీరామాయణం కంటే కూడా పురాతనమైనది ధనుర్వేదం.